Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో వడియాలు ఎలా చేయాలో చూపిస్తానండి. సమ్మర్లో మోస్ట్ కామన్ స్నాక్స్ వచ్చేసి వడియాలు చాలామంది చేస్తుంటారు కదా. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ రేషన్ బియ్యం ఉంటే చాలు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. రేషన్ బియ్యం చాలా బాగుంటుంది కదా టేస్ట్. సో ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ ముందుగా ఒక టూ గ్లాసెస్ రేషన్ బియ్యం తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇందులో ఏమైనా చెత్త కూడా ఉంటే పోతుంది అనమాట. మంచిగా వాష్ చేసుకోవాలి. చేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టండి. నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత చూడండి మంచిగా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని మనము ఉడికించుకోవాలన్నమాట. ఈ రైస్ ఇలానే పక్కన పెట్టి ఇంకొక గిన్నె పెట్టుకోవాలి స్టవ్ పైన. పెట్టుకొని ఒక గ్లాస్ బియ్యంకి మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలంటే, నేను ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్ తోటి నేను సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ అనేది మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో మనం కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక త్రీ స్పూన్స్ వేసానండి. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఇందులో మనము జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర మనకు టేస్ట్ తగినంత వేసుకోవాలండి. నేను ఒక టూ త్రీ స్పూన్స్ జీలకర్ర కూడా యాడ్ చేశాను. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత నేను ఇందులో తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు కూడా యాడ్ చేశాను. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. మీరు ఇందులో కావాలంటే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నాకు అంత పచ్చిమిర్చి పేస్ట్ నచ్చదండి, సో అందుకే నేను వేసుకోలేదు. ఇవన్నీ వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి మనకి జీలకర్ర ఉండడం వల్ల కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ మొత్తం వేసుకుని అన్నంని మెత్తగా ఉడికించుకోవాలి. నార్మల్ మనము డైలీ తినే రైస్ కంటే కూడా చాలా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇది మనం ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటే మనకి అన్నం అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. మనము ఇది ఉడికించేటప్పుడు మధ్యలో మధ్యలో మంచిగా కలుపుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది అనమాట. సో మనం ఉడికి మధ్యలో మధ్యలో కలుపుతూ మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి ఆల్మోస్ట్ ఇక్కడ మనకు రైస్ అనేది కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఈ రైస్ని కాసేపు చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత చూడండి రైస్ ఎలా అయిపోయిందో, మొత్తం చాలా పేస్ట్ లాగా అయిపోయింది కదా, చాలా కుక్ అయింది కదా. మనకి ఇలానే కుక్ అవ్వాలన్నమాట, ఇంత మెత్తగా. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల మనకు రైస్ అనేది కొంచెం చల్లగా అవుతుంది. వేడి వేడి కూడా మనము పెట్టలేము కదండి, సో ఇలా కొంచెం చల్లార్చుకోవాలి. మన ఇంట్లో మురుకులు చేసే ఉంటుంది కదండి మిషన్, దాంట్లో అయినా చేసుకోవచ్చు. అది అవైలబుల్గా లేని వాళ్ళు ఇట్లా మనకు ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆయిల్ ప్యాకెట్ తీసుకొని కట్ చేసి దానికి చిన్న హోల్ పెట్టుకొని అందులో ఈ రైస్ మొత్తం వేసుకొని మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ పరుచుకొని వేసుకోవాలండి. మనకు ఈ వడియాలు ఎండబెట్టుకోవడానికి ఎండ కూడా అవసరం లేదండి. ఇంట్లో ఎండబెట్టుకున్నా కూడా మంచిగా ఎండుతాయి. నేనైతే ఇంట్లోనే ఎండబెట్టానండి. మంచిగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని కొంచెం తడి చేసుకొని ఇలా మనకు నచ్చిన షేప్లో వడియాలు అనేది చేసుకోవాలి. ఈ వడియాలని ఒక వన్ డే మొత్తం నార్మల్గా ఇంట్లో ఎండబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మీరు కావాలి అనుకుంటే ఒక డే మొత్తం బయట ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకి ఇందులో ఉన్న వాటర్ కూడా ఏమైనా ఉన్నా కొంచెం ఎండకున్నా కూడా మంచిగా పర్ఫెక్ట్గా ఎండుతాయి అన్నమాట. నేనైతే సేమ్ వన్ డే మొత్తం ఇంట్లో ఎండబెట్టాను, నెక్స్ట్ డే మొత్తం బయట ఎండలో పెట్టానండి. చూడండి, మనకు నచ్చిన షేప్లో ఎలా కావాలంటే అలా వడియాలు వేసుకోవచ్చు. నేనైతే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో వేశాను. Tejus kitchen అని కూడా రాశానండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మంచిగా ఎండిన తర్వాత ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని పప్పుచారులోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా మనకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా బాగుంటుందండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని దీనిపైన కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట స్నాక్స్ కంటే కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. Bye.